అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క స్త్రీ జరుపుకునే వ్రతం అనేది వరలక్ష్మి వ్రతం అండి. ఈ వరలక్ష్మి వ్రతం సౌభాగ్యం కోసం అలాగే సిరి సంపదల కోసం అనేది చేసుకుంటారు. వీటికి ఏమేమి సామాగ్రి కావాలో ఇప్పుడు చెప్తాను మీకు. ముందుగా అమ్మవారిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసుకుంటున్నారు కదండి, అలా రెడీ చేసుకోవచ్చు. లేదంటే అమ్మవారి చిత్రపటానికి పూలమాలలు అవి వేసి రెడీ చేసుకోవచ్చు. ముఖ్యంగా కలసం అనేది పెట్టుకోవాలి. కలసాన్ని ఇత్తడి లేదా రాగి వెండి చెంబులో నీళ్ళు అనేది పోసి దాంట్లో పసుపు, కుంకుమ, చిల్లర నాణెం ఒకటి వేసుకుని దానిపైన మామిడి మండ, దానిపైన కొబ్బరికాయ పెట్టుకుని చిలకలాగా చుట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ను ఒకదాన్ని తీసుకుని చుట్టుకుని పెట్టుకోవాలి కొబ్బరికాయకి. దానిపైన ఒక పువ్వు అనేది పెట్టుకుని గాజులు అనేది పెట్టుకోవాలి. అలంకరించుకుంటే సరిపోతుంది. అలాగే అక్షింతలు కావాలి. అక్షింతలు అనేవి బియ్యము, పసుపు, ఆవు నేతితో రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఆచమనానికి పంచపాత్రలో నీళ్ళు అలాగే బద్దెని రెడీ చేసుకోవాలి. అలానే కుంకుమ, గంధం కలుపుకున్న గంధం కావాలి. 2 బెల్లం ముక్కలు, అలాగే గంట, హారతి ఇచ్చే స్టాండు, కర్పూరం, ఒక కైవత్తి కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కైవత్తితో దీపారాధన అనేది చేసుకోవాలి. ఒక అగరబత్తికి పత్తి అనేది చుట్టుకుని దాన్ని నూనె కానీ లేదంటే ఆవు నెయ్యితో ముంచుకోవాలి. అలాగే అగరబత్తులు రెడీ చేసుకోవాలి. అగరబత్తులు పెట్టుకోవడానికి ఒక స్టాండు. ఇప్పుడు దీపారాధనకి ఒక కుంది లేదంటే 2 కుందులు, ఎన్ని కుందులైనా పెట్టుకోవచ్చు. దీపారాధనకి 3 ఒత్తులు వేసుకోవాలి, లేదంటే ఎన్ని ఒత్తులైనా వేసుకోవచ్చు. 3 ఒత్తులు తగ్గకుండా వేసుకోవాలి. అమ్మవారికి డబ్బులు, అలాగే చీర, జాకెట్ ముక్క, గాజులు అనేవి పెట్టాలి. అలాగే తాంబూలానికి 2 తమలపాకులు, చిల్లర డబ్బులు, అలాగే వక్కలు రెడీ చేసుకుని పెట్టుకోవాలి. పసుపుతో కలుపుకుని రెడీ చేసుకున్న వినాయకుడిని తమలపాకులో పెట్టుకోవాలి. అలాగే పూజకి పువ్వులు మన పెరట్లో అయినా పర్వాలేదు, లేదంటే బయట తెచ్చుకునే పువ్వులు సిద్ధం చేసుకోవాలి. అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ, అలాగే అమ్మవారికి నైవేద్యం కోసం పులిహోర, మన ఇష్టం ఏ పిండి వంటలైనా పెట్టుకోవచ్చు. ఇంకా పాయసం, పరమాన్నం, పూర్ణాలు, గారెలు అవన్నీ పెట్టుకోవచ్చు.
ఇందాక కలసం రెడీ చేసుకునేటప్పుడు ఒక విషయం మీకు చెప్పలేదండి. కలసానికి గంధం కుంకుమ బొట్లు అనేది 3 చోట్ల పెట్టుకోవాలి కలసానికి. అమ్మవారి దగ్గర అలాగే గోల్డ్వి ఆభరణాలు పెట్టుకోవాలి. అలాగే యజ్ఞోపవేతం వస్త్రం రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ముఖ్యంగా అమ్మవారి రూపు అనేది తీసుకోవాలి. అలాగే తోరం అనేది రెడీ చేసుకోవాలి. దారాన్ని 9 పోగులుగా చేసుకుని దానికి పసుపు రాసుకుని 5 పువ్వులతో రెడీ చేసుకుని పెట్టుకోవాలండి తోరంని. ఎంతమంది పూజ చేసుకుంటే అన్ని తోరాలు అనేది అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవాలి. అలాగే విఘ్నేశ్వరుని పూజ కోసం ఒక పళ్ళెంలో బియ్యం పోసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఒక అగ్గిపెట్టె అనేది తీసుకోవాలి. ఈ విధంగా పూజ కోసం అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు కుంకుమ బొట్టు అనేది ధరించండి. అలాగే తలలో పువ్వులు అనేది ధరించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.